మొత్తానికి మన ఛానల్కి అయితే google adsense pin అయితే వచ్చేసింది. google adsense రావడానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. Hi hello guys, welcome to our channel Sarala styles and vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? అండ్ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోవచ్చు తమ్నెల్ చూడగానే, ఓకేనా? మన ఛానల్కి అయితే గూగుల్ నుంచి యాడ్సెన్స్ పిన్ అనేది వచ్చింది. నాకు google adsense pin రావడం విత్ ఇన్ 15 డేస్ లోపే జరిగిపోయింది. నేను కొన్ని ఛానల్స్ చూసినట్టు వాళ్ళకు కొంతమందికి 2 months 3 months, కొంతమందికి అంటే నేను చూసిన ఛానల్స్కి టైం అయితే పట్టింది. ఒక 6 months పట్టిన ఛానల్స్ కూడా ఉన్నాయి చాలా, నేను చూసినాను కాబట్టి చెప్తున్నాను. సో నాకైతే అక్కడ భయం వేసింది, నాకెక్కడ 2 months 3 months time పడుతుందేమో అనుకొని నేనైతే భయపడ్డాను. బట్ గాడ్ గ్రేస్ వల్ల నాకు జస్ట్ విత్ ఇన్ 15 days లోపే $10 అనేటివి కంప్లీట్ అయిపోయినాయి. అండ్ నాకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ కూడా వచ్చింది. సో నేను ముందు వీడియోలో చెప్పాను కదా మీకు, గూగుల్ నుంచి యాడ్సెన్స్ పిన్ అయితే ఆగిపోయింది అని. సో అది దేనివల్ల ఆగిపోయింది కూడా మీకు మొత్తం చెప్పాను ఆ వీడియోలో. మీరు కొంత చూసిన వాళ్ళకి, ఆ వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది, వీడియో చూడని వాళ్ళకైతే ఏం అర్థం అవ్వదు, ఓకే. ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ముందు వీడియో చూస్తే మీకు అర్థమయ్యేటట్టు ఉంటుండే, కాకపోతే చూసే వాళ్ళకి ఈ వీడియో నేను చెప్పేది అయితే అర్థమవుతుంది. అండ్ అదొకటి జస్ట్ ఒక pin code, just pin code వల్ల నేను విత్ ఇన్ 15 days లోపు అప్లై చేసిన పిన్ అయితే రాలేదు. బట్ నాకు సెకండ్ టైము నేను చేసిన మిస్టేక్ చూసుకొని మళ్ళీ అప్లై చేశాను, బట్ వచ్చింది. కానీ నేనైతే 15 డేస్లో వచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు $10 అనేది విత్ ఇన్ 15 days లోపే కంప్లీట్ అయింది. విత్ ఇన్ 15 days లోపే నాకు పిన్ అనేది అలా జరిగింది కాబట్టి నేనైతే 15 డేస్లోనే వచ్చిందని అనుకుంటాను, వచ్చింది కూడా, ఓకేనా? సో నాకైతే అంత పెద్దగా టైం ఏం పట్టలేదు, జస్ట్ నాకు 15 days అయితే టైం పట్టింది $10కి యాడ్సెన్స్ రావడానికి. అండ్ సెకండ్ టైం అప్లై చేసేటప్పుడు టైం అంతా ఏం పట్టలేదు, తొందరగానే వచ్చింది. విత్ ఇన్ 9 డేస్కి వచ్చింది. కొంతమంది 10 days అంటారు కానీ నాకు క్యాలిక్యులేట్ చేసుకుంటే 9 డేస్కే వచ్చింది. సో ఇదంతా మీకు చెప్తే అర్థమవుతుందో లేదో, బట్ నేనైతే ఒకటి చెప్తాను. నాకు గూగుల్ నుంచి అయితే యాడ్సెన్స్ పిన్ అనేది $10 రావడం, యాడ్సెన్స్ పిన్ రావడం క్లియర్గా చెప్పాలంటే 15 days లోపు అయిపోయింది. ఇది నాకంత కష్టం ఏం అనిపించలే యాడ్సెన్స్ నుంచి పిన్ రావడం. బట్ నాకు మానిటైజేషన్ అయితే చాలా అంటే చాలా కష్టమైంది. ఎట్లా అంటే సో నాకు అసలు తెలీదు, లాంగ్ వీడియోస్కి చేసుకుంటూ పోదామని అనుకున్నాను, బట్ లాంగ్ వీడియోస్కి అసలు వాచ్ టైమే వస్తలేదు. లాస్ట్ సమ్మర్లో అస్సలు వాచ్ టైం ఎంత కాదు, ఒక 2 hours 3 hours కూడా వస్తలేవు. నేను లాంగ్ వీడియోస్ చేస్తే 40 views 50 views ఉంటుండే. సో ఇలానే లాస్ట్ సమ్మర్లో ఏమైందంటే చాలా మంది అయితే లైవ్స్ పెట్టారనమాట. సో వాళ్ళని చూసి ఒక సిస్టర్ అయితే పెట్టు, ఏం కాదు, లైవ్ వల్ల వాచ్ టైం అనేది కౌంట్ అవుతుంది అని ఒక సిస్టర్ చెప్పారు. ఒక సిస్టర్ అనే కాదు, చాలా మంది అయితే చెప్పారు. సో వాళ్ళ హెల్ప్ కూడా ఉంది. సో వాళ్ళని చూసి నేను కూడా లైవ్ పెట్టి స్టార్ట్ చేశాను. ఇంకా నాకు మెల్లమెల్ల మెల్లమెల్లగా వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. బట్ నా మానిటైజేషన్ ఎప్పుడో కంప్లీట్ అవుతుండే. మధ్యలో నేను చాలా బ్రేక్ ఇచ్చాను అనమాట. కొన్ని డేస్ లైవ్ చేయడం, కొన్ని డేస్ ఆపేయడం అలా అయిందనమాట. కానీ మొత్తానికైతే చాలా మధ్యలో అయితే చాలా గ్యాప్ ఇచ్చాను. మొత్తానికైతే వాచ్ టైం అయితే నాది కంప్లీట్ అయిపోయింది. అండ్ షార్ట్ వీడియోస్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా బాగానే ఉంటుండే. బట్ మధ్యలో బ్రేక్ ఇచ్చాను కాబట్టి షార్ట్ వీడియోస్ అస్సలు పెట్టలేను. మొత్తం లైవ్ మీదనే ఫోకస్ పెట్టిన. ఎట్లా నాకు వాచ్ టైం రావాలి, నా మానిటైజేషన్ అవ్వాలి, 4Kకి మానిటైజేషన్ చేసుకోవాలని ఒక ఇంప్రెషన్, ఒక థాట్ నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. సో ఇంకా షార్ట్ వీడియోస్ కూడా పట్టించుకోలే, సబ్స్క్రైబర్స్ కూడా అంతగా పెరగలేరు. నేను ఛానల్ పెట్టి కూడా 1 year అవుతుంది, ఓకేనా. అండ్ ఇప్పుడు కొత్తగా ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళు షార్ట్ వీడియోస్ పెట్టండి, తొందరగా 1K అయిపోతుంది. లాంగ్ వీడియోస్ కూడా పెడుతూ వెళ్ళండి. అండ్ దాంతోపాటు లైవ్ చేసుకోండి. లైవ్ల వల్ల కూడా మంచిగా వాచ్ టైం అయితే కౌంట్ అవుతుంది, ఓకేనా. నేను ఇచ్చే సజెషన్, కొత్తగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళైతే ఇలా చేయండి. మధ్యలో అస్సలు బ్రేక్ ఇవ్వకండి, వీడియోస్ చేసుకుంటూ పోండి. ఏదో ఒక రోజు వీడియో అయితే వైరల్ అవుతుంది. నేను చెప్పాల్సిందైతే ఇది ఉండని. అండ్ ఇంకొకటి వచ్చేసి వాచ్ టైం మొత్తానికి అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ మానిటైజేషన్కి ఓన్లీ చాలా కష్టమైంది. యాడ్సెన్స్ పిన్కి అయితే అంత కష్టం అనిపించలేదు, బట్ వాచ్ టైం వల్లనే చాలా కష్టమైంది. ఇంకా ఫైనల్గా మానిటైజేషన్ అయితే చేసుకున్న ఛానల్కి. అండ్ గూగుల్ యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చింది, దానికైతే ఫుల్ హ్యాపీ. అండ్ లాస్ట్ సమ్మర్లో నేను లైవ్ చేస్తుంటే కూడా చాలామంది అన్నారు, మీరు లైవ్ చేస్తే అసలు వాచ్ టైం కౌంట్ కాదు, యాడ్ అవ్వదు అని చాలామంది అన్నారు. బట్ నేనైతే అవన్నీ పట్టించుకోలేను. చూద్దాం, అందరు అంటున్నారు కదా, అందరు లైవ్ పెడుతున్నారు కదా, సో చూద్దాం, యాడ్ అయితే యాడ్ అవ్వని, లేదంటే లేదు. సో లాంగ్ వీడియోస్ పైన డిపెండ్ అవుదామని ఫస్ట్ స్టెప్ అయితే లైవ్ చేయడం అయితే జరిగిపోయింది. అండ్ మంచిగా యాడ్ అయింది. సో లైవ్ కాకుండా నార్మల్గా ఇప్పుడు కొత్తగా ఛానల్ ఎవరైతే పెడతారో 50 సబ్స్క్రైబర్స్ రాగానే లైవ్ అనే ఆప్షన్ ఉంటుంది. అలా కాకుండా షార్ట్ వీడియోస్ పెట్టుకుంటూ పోండి. ఏదో ఒక్కరోజు షార్ట్ వీడియో వైరల్ అయినా దానికి వ్యూస్ వస్తాయి, మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు. సో ఆటోమేటిక్గా ఒక్క షార్ట్ వైరల్ అయిందంటే మీ లాంగ్ వీడియోస్ కూడా చూడడానికి సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉంటారు. అండ్ వ్యూస్ కూడా ఉన్నప్పుడు ఈ లాంగ్ వీడియోస్ కూడా చూడడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఐదర్ ఇలా యాడ్ అవుతుంది, లేదంటే లైవ్ కూడా చేసుకోవచ్చు. సో మన ఆప్షను అండ్ లైవ్ చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది, ఓకేనా. సో దానికి ఒక 3 hours 2 hours మేము చేయలేమంటే సో స్టార్టింగ్ నుంచి షార్ట్ వీడియోస్ మంచిగా పెట్టుకుంటూ వెళ్ళండి. ఏదో ఒక రోజు వైరల్ అనేది అవుతుంది వీడియో, అండ్ లాంగ్ వీడియో చూసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. సో రెండు ఆప్షన్లో ఏది ఎంచుకున్నా బెటరే. అండ్ ఇంకొకటి వచ్చేసి అసలు చాలా మంది నేను లైవ్ పెట్టినప్పుడు టైంపాస్కి పెడుతుందని చాలా మంది అనుకున్నారు. బట్ టైంపాస్కి అస్సలు కాదు. టైంపాస్కి పెట్టాలనుకుంటే మార్నింగ్ అయిపోయినాక కూడా పెడుతుండే. మార్నింగ్ అయిపోయినాక చాలా తగ్గించాను, అప్పుడప్పుడు పెడతాను అంతనే. టైంపాస్కి అయితే అస్సలు కాదు లైవ్ పెట్టడం. సో ఏదైనా పర్పస్ ఉంటేనే నేను ఏదైనా పని చేస్తా, లేదంటే యూజ్లెస్గా ఏ పని చెయ్య. ఇంకా వీడియో ఎండ్ చేసే ముందు నేనైతే ఒకటి చెప్తాను, ఓకేనా? మనం ఇంట్లో కూర్చొని ఏదైనా పని చేయాలంటే బెస్ట్ ప్లాట్ఫామ్, సోషల్ ప్లాట్ఫామ్ ఏది అని చెప్పగలుగుతానంటే యూట్యూబ్ ఓన్లీ చెప్తాను. యూట్యూబ్ అంటే యూట్యూబ్ పెట్టగానే రెవెన్యూ ఏం రాదు, యూట్యూబ్కి కష్టపడాలి. ఇప్పుడు మనం బయటికి ఎక్కడైనా పని వెళ్తే సో ఒకటి చేయి కింద చేయాలి, శాలరీ వస్తుంది. సో అది కూడా రిస్క్ అయిన పనే, ఇది కూడా రిస్క్ అయిన పనే. సో ఇందులో ఏంటంటే అది మంత్లీ మంత్లీ వస్తే దానికి కూడా రిస్కే. కాకపోతే దీనికి ఏంటంటే ప్లస్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి దీనికి. ఇంట్లో కూర్చోవచ్చు, ఇంట్లో పని చేసుకోవచ్చు, యూట్యూబ్ చేసుకోవచ్చు. రోజు కష్టపడుతుంటే ఏదో ఒక రోజు వీడియో అనేది వైరల్ అవుతుంది. అండ్ that zero investment కాబట్టి వీడియో అనేది యూట్యూబ్ అనేది హ్యాపీగా చేసుకోవచ్చు, ఓకేనా? బెస్ట్ ప్లాట్ఫామ్ అంటే యూట్యూబ్ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్చ్ చేస్తూ ఉంటారు. సో దానికన్నా బదులు నేనైతే నా సజెషన్ అయితే యూట్యూబ్ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని, ఇంకేం జీరో ఇన్వెస్ట్మెంట్. అండ్ ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి మీరు ఎవరన్నా వీడియోస్ ఎవరన్నా యూట్యూబ్ పెట్టాలనుకున్న వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఎట్లాంటి డౌట్ ఉన్నా నేనైతే దానికి రీప్లై ఇస్తాను. అండ్ ఇప్పుడు నాకు యాడ్సెన్స్ రావడం అండ్ మానిటైజేషన్ అవ్వడం చాలామంది సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And AdSense రావడానికి కూడా హెల్ప్ సపోర్ట్ చేశారు. సో వాళ్ళకు కూడా thank you so much. ఇంకా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే స్టార్ట్ చేసేయండి, హ్యాపీగా స్టార్ట్ చేసేయండి. యూట్యూబ్కి కావాల్సింది ఒకటే, ఫోన్ క్లారిటీ బాగుంటే మన చూసే ఆడియన్స్ కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, ఓకేనా? సో వీడియో క్లారిటీ అనేది బాగుండాలి. అంతేకాని చాలామంది మైక్ వాడుతూ ఉంటారు, వాయిస్ పెద్దగా ఉంటే పర్లేదు, వాయిస్ చిన్నగా ఉంటే వాడుకోండి. బట్ లేనిపోని ఖర్చులు అయితే పెట్టకండి యూట్యూబ్. సో మీరు సక్సెస్ అయినప్పుడు మంచి మీ ఛానల్ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు యూట్యూబ్కి ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలో అప్పుడు కొనండి. అంతేగాని ఇప్పుడు లేనిపోని అయితే ఖర్చులు పెట్టకండి. జస్ట్ జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి స్టార్ట్ చేయండి. అండ్ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఏం ఎక్విప్మెంట్స్ కావాలో అవైతే కొనేసేయండి. నా సజెషన్ అయితే చెప్తున్నాను నేను, ఓకేనా? అండ్ ఇంకా మానిటైజేషన్ అయిపోయినాక యాడ్సెన్స్ పిన్ వచ్చినాక డాలర్స్ అనేది మెల్లమెల్లగా వస్తాయి అన్నమాట. సో దానికి డిప్రెషన్లోకి పోకుండా వీడియోస్ చేసుకుంటూ పోండి. ఏదో ఒక రోజు డాలర్స్ మంచిగా ఆడైతే వీడియో అనేది వైరల్ అవుతుంది. సో నాదైతే ఒక గట్టి నమ్మకం. సో దాన్ని బట్టి నేనైతే వీడియోస్ చేస్తున్నాను, ఓకేనా? అండ్ నేను ఇప్పటిదాకా మాట్లాడిన వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి యూట్యూబ్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను. అండ్ ఇంకొకటి, ఎట్లాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టాలని మీకు ఏమైనా తెలిస్తే కూడా చెప్పండి, ఓకేనా? Thank you for watching.